Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite store Gitakrishna Silks. అందరు ఎలా ఉన్నారండి? సూపర్గా ఉన్నారా? నేను కూడా చాలా సూపర్ డూపర్గా ఉన్నాను. మరి ఈరోజు మీ అందరికీ సేలం లెనిన్ ఫ్యాన్సీ sarees చూపించడానికి వచ్చేసాను. మరి ఈరోజు ఎపిసోడ్లో మనం చూడబోయే లెనిన్ సేలం ఫ్యాన్సీ sarees కలెక్షన్స్లో ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ saree డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. Saree top and bottom border చూసుకున్నట్లయితే ఇది మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. కాపర్ వీవింగ్తోని స్మాల్ స్మాల్ సర్కిల్ బుటాస్ని తీసుకున్నారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి. బేస్ అంతా కూడా గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇందులో డ్రాప్ బుటీస్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇదే హైలైట్ చేశారు. అండ్ శారీలోని పళ్ళు చూసుకున్నట్లయితే సింపుల్ పళ్ళు ఉంటుంది. ఇది మనకి కాపర్ పళ్ళు ఉంటుంది. సో ఈ beautiful saree price seven hundred and sixty five rupees. మరి ఇలాంటి ప్యాటర్న్లోనే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree, వావ్ వండర్ఫుల్ అండి. ఇలాంటి కలర్స్ అయితే నాకు చాలా ఇష్టం పర్సనల్లీ. ఎందుకంటే మనకి అంటే fair skin tone fair skin tone ఉన్న వాళ్ళకి ఇది bright look and traditional look అయితే వచ్చేస్తుంది ఇలాంటి శారీస్లో. కాబట్టి saree చూసారా, కంప్లీట్గా మనకి ఇందులో ప్యాటర్న్ చేంజెస్ ఉంటుంది. Saree top and bottom border Rani pink కలర్లో ఇచ్చారు. And baby pink colour with tissue కాంబినేషన్లో కంప్లీట్గా మనకి saree ఉంటుంది. సింపుల్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఈ విధంగా గోల్డెన్ టిష్యూలోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. saree అంత హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. Saree price seven hundred and sixty five rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree అండి. సో చూసారు కదా, అన్నిటి అన్ని శారీస్కు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తుంది, డిజైన్స్ అన్ని కూడా. Top and bottom border block design with copper weaving తీసుకున్నారు. మిడ్ పార్ట్ అంతా కూడా ఇలా క్రాస్ లైన్ డిజైన్లో వేవీ స్టైల్ ప్రింట్ తీసుకున్నారు. అండ్ saree అంతా కూడా గోల్డెన్ టిష్యూ ఉంటుంది. అండ్ బేస్లో గ్రీన్ కలర్ తీసుకున్నారు. పళ్ళు సింపుల్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది ఈ విధంగా. సో ఈ saree price seven hundred and sixty five rupees only. Salem Lenin fancy sarees కలెక్షన్స్లో next saree అండి. Top and bottom border navy blue colour ఉంటుంది. ఇందులో మనకి డిజైన్ అంతా కూడా కాపర్ వీవింగ్ తీసుకున్నారు. మిడ్ పార్ట్ అంతా వేవీ స్టైల్ డిజైన్ ఉంటుంది. ఇందులో కూడా మనకి golden and navy blue colour tissue weaving తీసుకున్నారనమాట. And పళ్ళు ఈ విధంగా సింపుల్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు. సో రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ saree price seven hundred and sixty five rupees only.
ఇవాల్టి మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree అండి. సో చూసారు కదా, కంప్లీట్గా మనకి మ్యాంగో బుటీస్ ఉంటుంది. ఇది చూడడానికి మనకి కొంచెం బాంధనీ స్టైల్లో ఉంటుంది ఈ saree. అండ్ బార్డర్స్ చూసుకున్నట్లయితే త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు కాపర్ వీవింగ్తోని. పళ్ళు సింపుల్ పళ్ళు విత్ టాజిల్స్ అండ్ బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. కంప్లీట్గా saree చూడడానికి ఈ స్టైల్లో ఉంటుందండి. And saree price seven hundred and sixty five rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree అండి, మెరూన్ కలర్లో ఉంటుంది. సో ప్యాటర్న్ అయితే చాలా క్రేజీగా ఉంది అండ్ యూనిక్ ప్యాటర్న్ అండి ఇది చూడడానికి. టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా క్రాస్ లైన్ డిజైన్ ఇచ్చారు కాపర్ వీవింగ్తోని. మిడ్ పార్ట్లో బేస్లో మెరూన్ తీసుకున్నారు. ఇందులో మనకి షిమ్ ఈ విధంగా బుటీస్ అనేది ఆల్ ఓవర్ హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు సింపుల్ పళ్ళు ఉంటుంది విత్ ట్రాజిల్స్. అండ్ అలాగే సింపుల్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఎందుకంటే saree అంతా కూడా కంప్లీట్ మనకి డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్లో ఉంటుంది. సో saree ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంది కదండి. మరి మీకు ఏదైనా saree నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. ఈ beautiful saree price seven hundred and sixty five rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ ప్యాటర్న్ మనం ఇందాక ఎల్లో కలర్ ఏదైతే చూసామో సేమ్ అలాంటి కలర్లోనే ఇది సేమ్ ప్యాటర్న్ అండి. ఈ విధంగా ఉంటుంది, గ్రీన్ కలర్ అనమాట. ఎల్లో కలర్ లాగానే ఇది గ్రీన్ కలర్. అండ్ ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. Saree price seven hundred and sixty five rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree అండి. వావ్, బ్యూటిఫుల్ మెరూన్ కలర్లో ఉంటుంది saree అంతా కూడా. Top and bottom border maroon colour, బేస్లో కూడా light maroon with complete block design ఇచ్చారు. అండ్ ఈ శారీలోని పళ్ళు విత్ టాజిల్స్ అండ్ బ్లౌజ్ చూసారండి, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇది గోల్డెన్ టిష్యూ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ saree price seven hundred and sixty five rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో ఇది లాస్ట్ saree అండి. చూసారా, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. Top and bottom border wavy style design తీసుకున్నారు కాపర్ వీవింగ్తోని. మిడ్ పార్ట్ అంతా కూడా elephant buttis and flower buttis everything కాంబినేషన్లో ఉంటుంది. కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ మనకి రిపీట్ చేశారు. అండ్ పళ్ళు సింపుల్ పళ్ళు విత్ టాజిల్స్. బ్లౌజ్ చూసినట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో కంప్లీట్గా saree చూడడానికి ఇది యూనిక్ ప్యాటర్న్లో ఉంది కదండి. సాఫ్ట్ ప్రీమియం క్వాలిటీ ఉన్న saree ఇది. కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి కదా. అండ్ saree ప్రైస్ కూడా చాలా reasonable, seven hundred and sixty five rupees only. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాల్టి ఎపిసోడ్లో మనం చూసిన వండర్ఫుల్ కలెక్షన్స్. మరి ఇంకెందుకు లేట్, మీకు ఏదైనా saree నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. మరి ఇవాల్టి ఎపిసోడ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో సరికొత్త కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Until then, this is Monica signing off. Tata, bye bye.